హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. భార్యకు భర్త ఉన్నంత వరకే ఆనందమైన, అధికారమైన, ఆరోగ్యమైన, ఏ విధమైన భర్త ఉన్నంత వరకే భార్యకు సంతోషము. భర్త లేకపోతే భార్యకు శూన్యము. ఎందుకంటే భర్త లేకుంటే భార్యకు పసుపు కుంకుమ ఉండదు, ముత్తైతనం ఉండదు, ఏ ఇంటికి రానిచ్చుకోరు. పద్దన్నే లేచిపోతే మొత్తం మనమో బెదిరొచ్చే అంటారు. భార్యకు భర్త ఉన్నంత వరకే ఇలాంటివన్నీ జరుగుతాయి. భర్త లేకపోతే భార్య కుక్కలు చింపిన ఇస్తరాకు అయిపోతుంది. ఎవరికైనా మొగుడు చచ్చిందంటే అందరికీ సావుకే ఈ ప్రపంచంలో. దానికి మొగుడు లేడు అట్లా ఇట్లా అంటారు. చాలా ఇబ్బంది అవుతుంది ఆడమంచికి. భర్త ఉన్నంత వరకే ఏదైనా కూడా ఆమెకు అధికారము, నలుగురిలో పోయిన గౌరవము. లేకపోతే అందరూ చిన్న చూపు చూస్తారు మొగుడు చచ్చిందని. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. భర్త అనేవాడు ఉంటేనే భార్యకు నలుగురిలో పోతే గౌరవము, అధికారము అన్నిట్లోనే చాలా మంచి చెలరేగుతుంది. భర్త లేకపోతే అవిటితనం అయిపోతుంది భార్యకు. ఇది గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana. తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. Bye friends.